Hi viewers, నేను జనరల్గా ఏదైనా ఒక వీడియో ఇచ్చేటప్పుడు న్యూమరికల్ టర్మ్స్ ఏమైనా ఉన్నా, కొంచెం కష్టమైన పేర్లు ఏమైనా ఉన్నా స్లిప్ మీద రాసుకొని దాన్ని వీడియో ఇస్తాను. బట్ ఇప్పుడు చెప్పబోయే వీడియోలో ఎక్కడైనా సరే నేను పేపర్ అని చెప్తూ ఉన్నా మేబీ నాకు అర్థం కాలేదేమో, నాకు అది గుర్తుండలేదేమో అన్న ఫీలింగ్ నాకు వచ్చింది అంటే ఎదురున్న వాళ్ళు కూడా అది అర్థం కాదేమో అని నాకు అనిపించింది. మీకు అర్థమైంది? నేను సింపుల్గా ఏం చెప్పదలుచుకున్నానంటే, ఇప్పుడు నేను చెప్పబోయేది ఓ ప్రొఫెసర్ చెప్పినట్టు ఓ మాస్టర్ చెప్పినట్టు కాదు, మీ ఫ్రెండ్ చెప్పినట్టు వాడి చేతులు ఏమీ లేకుండా నోటి మాటతో మీకు అర్థమయ్యేటట్టుగా చెప్పాలా. నా ఇంటెన్షన్ అది. ఎందుకంటే ఎన్నో అనుమానాలు. ముందు మాట చెప్పాలండోయ్, నేనైతే పోస్టల్ బ్యాలెట్కే చూసారా, పోస్టల్ బ్యాలెట్ మన హడావుడి అంతా చూసి అది వచ్చేస్తుంది. పేపర్ బ్యాలెట్, ఓకే, ఓటర్ స్లిప్లు ఇస్తారు కదా, ఆ తర్వాత మనం అక్కడికి వెళ్ళాం మొత్తం చూపిస్తాము, బ్యాలెట్ బాక్స్లు వేస్తాం కదా, ఆ ఎన్నికకే నేను ప్రిఫర్ అనమాట. ఈవీఎం మిషన్లు ఉన్నాయే, మనమైతే వీటికి అంత ఏమో ఎటువంటి అనుమానాలు లేకపోయినా, అరే ఎంతో డెవలప్డ్ నేషన్సే స్టిల్ బ్యాలెట్ బాక్సులను వాడుతూ ఉంటే లేనిపోని అనుమానాలు, సవాళ్ళకి తలనొప్పులు ఉన్నటువంటి ఇవి ఎందుకురా అన్న ఫీలింగ్ నాకు ఇప్పటికీ ఉండేది. బట్ ఒక జర్నలిస్ట్గా ఉన్న విషయాన్ని మీకు చెప్పాలి కాబట్టి ఇప్పుడు చెప్తున్నా. ఎలాన్ మస్క్ వచ్చేసి నిన్న మొన్న ఎప్పుడు అన్నాడు, ఈవీఎంలు ట్యాంపర్ చేయొచ్చు, ఇండియా అలాగే జరిగింది అన్నట్టు. దాన్ని ఇంకేమైనా వైసీపీలు కాసు కూర్చున్నారు, మనకి ఎవరు దొరుకుతారా తోడని, బా ఇంకేమైనా ఎలాన్ మస్క్ దొరికారు అని చెప్పి, చూసారా మేము చెప్పింది కరెక్ట్ అయింది, ఈవీఎంలు ట్యాంపర్ చేయొచ్చు అని చెప్పి మొదలెట్టారు. Then ఇందాక పురంధేశ్వరి ఒక మాట అన్నారు, కేంద్ర ఎన్నికల సంఘాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, ఎలాన్ మస్క్ని ఇండియాకి ఆహ్వానించండి, ఈవీఎంలు ఆయన ముందు పెట్టండి, ఎలా ట్యాంపర్ చేస్తాడో చేసి చూపించమనండి, ట్యాంపర్ చేస్తే సరిదిద్దుకుందాం, ట్యాంపర్ చేయకపోతే అందరిలాగే కొందరిలాగా అన్నాడు అని వదిలేద్దాం అని చెప్పేసి అన్నారు. మీకు బాగా గుర్తుంటే 2017 ఆ సమయంలో కూడా సుప్రీంకోర్టు ఏంటిది అంతా అన్నప్పుడు ఎన్నికల కమిషన్ మాట చెప్పింది, మేము ఛాలెంజ్ విసురుతూ ఉన్నాం, ఎవరైనా సరే ఈవీఎంను ట్యాంపర్ చేస్తానంటే ముందుకు రావచ్చు, ట్యాంపర్ చేసి చూపించచ్చు అన్నారు. ఇప్పటి వరకు ఒక్కలో కూడా సక్సెస్ కాలేదు, ఈవీఎంలు ఎవరు ట్యాంపర్ చేయలేదు. ఓకే, ఇక పాయింట్లోకి వస్తున్నా. ఈ ఎలాన్ మస్క్ సంబంధించి టెస్లా కార్లు ఉన్నాయి కదా, అది యాక్చువల్లీ ఇక్కడ మన దగ్గర యూనిట్ పెట్టాలి కార్లు ఉత్పత్తి చేయడానికి ఇది. అయితే ఏమన్నాడు, నేను ఫారిన్లో తయారు చేసుకుంటా, ఇక్కడ కార్లు ఇంపోర్ట్ చేసుకుని ఇక్కడ అమ్ముతా అన్నాడు. అలా అయితే నువ్వు ట్యాక్స్ కట్టాలరా బాబు అన్నారు మనోళ్ళు. ఆ ట్యాక్స్ వచ్చేసి మన వాళ్ళ దగ్గర గట్టిగా ఉండిద్ది. లగ్జరీ కార్లు వేరే దేశం నుంచి ఇంపోర్ట్ చేసుకుంటే మన దగ్గర ట్యాక్స్ చాలా గట్టిగా ఉండిద్ది. సమ్టైమ్స్ 50%, సమ్టైమ్స్ 100% కూడా ఉండిద్ది.
ఒరు బాబా అంత ట్యాక్స్ ఉంటే ఎలాగే బాబు, నాకు వద్దు, పని చేస్తాను పక్కన చైనాలో రెడీ చేసుకుంటా ఎడదేస్తా. నువ్వు చైనాలో చేసుకో, ఆఫ్ఘనిస్తాన్లో చేసుకో, అమెరికాలో చేసుకో, మా దేశంలో తయారు చేసి ఇక్కడ అమ్ముకుంటావా, then ట్యాక్స్లు తగ్గిపోతాయి. నువ్వు ఇంకెక్కడైనా చేసుకొని మా దగ్గర అమ్ముతావా, ట్యాక్స్లు పెరుగుతాయని చెప్పేసి మన వాళ్ళు అన్నారు. దాంతో మామూలుగా ఎలాన్ మస్క్ వచ్చేసి కొంచెం తేడా క్యాండిడేట్. తేడా is nothing but అతనికి ఏది నచ్చితే అది చేస్తాడు అంతే. ఎదుటోళ్ళు మంచి చెప్పిన అతను నచ్చలేదా వినడు, అసలు ఇంకా పట్టించుకోడు, మొత్తం ఎక్స్పెరిమెంట్ చేసే క్యాండిడేట్. సో ఇతనికి సంబంధించి రాసలీలకు సంబంధించి కూడా సెక్స్ సంబంధించి కూడా రకరకాల వివాదాలను తర్వాత మాట్లాడదాం. ఇక్కడేంటి, ఆ టెస్లా కార్లకు సంబంధించి మనోళ్ళు అన్ని ఆంక్షలు పెట్టేసరికి తట్టుకోలేకపోయాడు. టెస్లా కార్లు ఇండియాలో అమ్ముతున్నానంటే మీరు గొప్పగా ఫీల్ అవ్వాలి, గర్వంగా ఫీల్ అవ్వాలి అని ఓవర్ యాక్షన్ ఫీల్ అయ్యాడు. మనోళ్ళు అన్ని కాదురా నాయన, మా దగ్గర బిందాస్గా ఉండాల్సిన ఉన్నాయిలే, నీ తెచ్చి అమ్ముకోవాలంటే మా ట్యాక్సులు కట్టి అమ్ముకోరా బాబు అన్నారు. ఇక దాంతో ఇండియాలో ఏదో విధంగా పుల్ల పెట్టాలి, జనాలు అశాంతి రేకెత్తించాలనుకున్నాడు. ఈవీఎంలు ట్యాంపర్ చేయొచ్చు, మోడీ ఎలాగ గెలిచాడు అన్నట్టుగా అన్నాడు. ఇప్పుడు నేను మాట్లాడుతున్నా, మోదీ మొన్న ఎన్నికలప్పుడు ఏం చెప్పారండి? ఒక్క బీజేపీనే 390 స్థానాల్లో గెలిచిద్ది అన్నారు. ఎన్డీఏ కూటమి 400 పైగా స్థానాల్లో గెలిచిద్ది అన్నారు. వచ్చింది ఏంటండి? అరౌండ్ 330 అంతే అనుకుంటా, 330 360 something else, sorry 340. Only BJP 340 majority. అంటే గవర్నమెంట్ ఫామ్ చేయడం ఎన్ని 372. ఇంకోళ్ళకి ఎన్ని కావాలి? 32 కావాలి. మరి సొంతంగా వచ్చేలాగా మరి వాళ్ళని గవర్నమెంట్ ఫామ్ చేసుకునే విధంగా చేసుకోవాలి కదా, ఎందుకు చేసుకోలేకపోయారు? సరే అది వదిలేద్దాం. తమిళనాడులో ఒక్క చోట కూడా గెలవాలా, ఎందుకు గెలవలేకపోయారు? సరే అనుమానం వచ్చిందని చెప్పేసి వాళ్ళు కొన్ని చోట్ల అలా చేసినట్టు అనుకోవచ్చు. మరి తమిళనాడులో ఒక్క చోటాన్ని గెలిపించుకోవాలి కదా, ఎందుకు గెలిపించుకోలేకపోయారు? అలాగే కేరళలో ఊహించిన వాళ్ళు గెలిచారు, వాళ్ళ సురేష్ గోపి అక్కడే గెలిచారు, మిగతా చోట కూడా గెలవచ్చు, మరి ఎందుకు గెలవలేకపోయారు వాళ్ళు? అండ్ ఉత్తరప్రదేశ్లో గట్టిగా కొడతారు అనుకున్నారు, దారుణ దారుణంగా సీట్లు కోల్పోయారు బీజేపీ వాళ్ళు. మహారాష్ట్ర కానీ రాజస్థాన్ కానీ మరి కొన్ని చోట్ల అలాగే ఉంది పరిస్థితి. ఎందుకు మరి చెప్పండి, లాజిక్ చెప్పండి. తర్వాత అసెంబ్లీ ఎన్నికలు కూడా వద్దాం. అసెంబ్లీ ఎన్నికల్లో కూడా కొంచెం బీజేపీ ఘోరంగా ఓడిపోయింది మొన్నటికి మొన్న అంతకుముందు, ఎందుకు మరి? సో ట్యాంపర్ చేసే అవకాశాలు అనేవి జీరో. ఎలా? ఎన్నికల కమిషన్ చెప్పింది, ఎక్స్పర్ట్స్ చెప్పున్నారు. ఇప్పుడు అదే నేను సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నా. స్టార్టింగ్ పేపరు కౌంట్ ఏంటారు నెంబర్లు అన్నీ అనేది దీనికోసం.
ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్ మనం నొక్కేది, కంట్రోల్ యూనిట్ లోపల ఎన్నికల అధికారి ఉంటాడు కదా, వాళ్ళ దగ్గర ఉంటుంది, పోలింగ్ ఆఫీసర్ అనుకోవచ్చు, వాళ్ళ దగ్గర ఉంటుంది. మన పక్కనే voter verified paper audit trail, voter verified VV paper audit trail, PAT PAT, VVPAT. ఈ వీవీప్యాట్లు అనేవి వచ్చేసి I think 2013లోనే ఏమో పెట్టినట్టున్నారు. అంతకుముందు వీవీప్యాట్లు కూడా లేవు. మీరు నమ్ముతారో లేదో 1977లోనే ఈ ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్లకు సంబంధించి ప్రపోజల్ అప్పటి నుంచే నడుస్తుంది. Electronics corporation of India, doctor AS Rao గారు మా ఇంటి పక్కనే ఉండేది ఆ కంపెనీ, మహానుభావుడు ఆయనే స్థాపించింది అది. న్యూక్లియర్ ఫ్యూల్ క్యాంపస్ పక్కనే ఉండేది. Okay, Electronics Corporation of India Limited వీళ్ళు, భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ బిఎల్ వాళ్ళు, BEL Bharat Electronics Limited BL BEL వీళ్ళు బెంగళూరులో ఉంటారు. వీళ్ళు కలగలిపి దీని మీద వర్క్ చేస్తూ ఫైనల్లీ దీనిని 90స్కి వచ్చేసరికి ఓ రూపురేఖలు తెచ్చేసి, నాకు తెలిసి ఆ మధ్యలో అక్కడ బై ఎలక్షన్ వచ్చినప్పుడు ఒక చోట వాడారు. ఆ తర్వాత దఫదఫాలుగా బై ఎలక్షన్ వచ్చినప్పుడు నార్మల్ ఎలక్షన్లో కూడా ఒక చోట వాడటం, కొన్ని సెంటర్లో వాడటం, ఇలా చేసుకుంటూ వచ్చున్నారు. ఫుల్ ప్లెజ్డ్ వేలు అనేటప్పటికీ 2004కు ముందు కూడా కొన్ని చోట్ల వాడున్నారు. సారీ, ఇందాక వీవీప్యాట్ నేను చెప్పింది 2013 14 అన్నాను కదా, వీవీప్యాట్ మొన్న ఈ మధ్య అండి I think so. సరే, నేను అంటుంది అదే, సంవత్సరాలు అనేది పక్కన పెడదాం, అర్థమయ్యేలాగా నేను చెప్తుంది ఏంటంటే ఈ ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్స్ అన్నవి కంట్రోల్ యూనిట్కి బేస్ చేసుకొని వర్క్ చేస్తాయి. ఇవి ఎలక్ట్రానిక్స్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా వాళ్ళు, బిఎల్ బెల్ వాళ్ళు పకడ్బందీగా the best వేలో తయారు చేసినటువంటి మిషన్స్. ఓటు ఎవరికి వేసాము ఏంటి తెలుసుకోవాలి కదా అన్నప్పుడు then ఈ voter verified paper audit trail దాన్ని రెడీ చేశారు, దీనికి అటాచ్ చేశారు. ఇవే ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం. ఎన్నిక అన్నప్పుడు మనం అన్నీ చెక్ చేసిన తర్వాత ఈవీఎం మిషన్ దగ్గర వెళ్తున్నప్పుడు అక్కడ పోలింగ్ ఆఫీసర్ ఉంటాడు కదా, అతని దగ్గర కంట్రోల్ యూనిట్ ఉండింది. అతను బటన్ నొక్కుతాడు. అప్పుడు నీకు ఇక్కడ నువ్వు బటన్ నొక్కొచ్చు, నువ్వు ఎవరికి వేయాలి ఏంటని. ఆ బటన్ నొక్కితే ఆ పక్కన ఉన్న వీవీప్యాట్లో 7 సెకండ్ల పాటు ఆ సింబల్ నీకు కనిపించింది. ఓకేనా? ఈ మూడింటి కలిపి ఒక యూనిట్. ఇందులో 3840 ఓట్లు మాత్రమే ఒక ఈవీఎం మిషన్ మీద నువ్వు ఓట్లు వేయచ్చు అనమాట. మ్యాక్సిమం వీళ్ళు 3000 లోపే వాడుతూ ఉంటారు. తర్వాత ఈవీఎం మెషిన్ ఉంది కదా, దీని మీద మ్యాక్సిమం నువ్వు 16 అభ్యర్థులకు మించి మాత్రం నువ్వు వాడవచ్చు. అంటే 16 బట్టలు ఒకటి నువ్వు నొక్కటానికి అన్నట్టు, నువ్వు ఒకటే నొక్కాలే, 16 మందిలో ఒకళ్ళు. తర్వాత ఎక్కువ మంది పోటీ చేశారు. Then గతంలో ఈ ఈవీఎం మెషిన్స్ ఉన్నాయి కదా, ఆ కంట్రోల్ యూనిట్కి అటాచ్ అయ్యి ప్యారలల్గా 1 2 3 4 4 పెట్టవచ్చు. అంటే 64 మంది అభ్యర్థుల వరకే అక్కడ పోటీలో ఉంటే 4 మిషన్లు అన్నట్టు. ఆ తర్వాత మరలా అప్గ్రేడ్ చేశారు. ఎలా? ఒక్కొక్క దాని మీద 16 మంది అభ్యర్థులు కదా, అలా నువ్వు 24 ఈవీఎంలు పెట్టుకోవచ్చు వరుసగా. కంట్రోల్ యూనిట్కి అటాచ్ అయ్యి ఉండిద్ది. అతను అక్కడ బటన్ నొక్కిన తర్వాత లైట్ వెలుగుతుంది. ఇక్కడ నువ్వు పోటీ చేసిన అభ్యర్థులు ఎవరో చూసుకుని అక్కడ నొక్కాలి అంతే. Then ఒక్కొక్క ఈవీఎం మీద 16 మంది, 24 ఈవీఎంలు ప్యారలల్గా పెట్టారు. 24 అంటే దాదాపు 384 మంది అభ్యర్థులు పోటీలో ఉన్నా అన్ని ఈవీఎంలు పెట్టుకొని ఎక్కడ నీ అభ్యర్థి ఉన్నాడో చూసి నువ్వు ఓటేసుకోవచ్చు. ఆ ఓట్లు అన్నీ అయిపోయినాయి కదా. Then control unit ఉంది కదా, వన్స్ ఓట్లు అయిపోయినాయి, క్లోజ్ చేసుకున్నారు, ఎక్కడ బంద్ పెట్టున్నారా, మరలా కంట్రోల్ యూనిట్ ఓపెన్ చేయాలి చూద్దాం అనుకున్నప్పుడు క్లోజ్ అయిపోయింది ఎక్కడ అంతే, ఏం ఓపెన్ కావన్నమాట. అండ్ దీనికి సంబంధించి అసలు ట్యాంపరింగ్ చేయాలనేది చేయాలంటే ఎలా అండి? వైఫై ఉండాలి అవునా, నెట్ కనెక్టివిటీ ఉండాలి అవునా? దీనికి అలా ఏముండదు, జస్ట్ ఒక చిప్ అంతే. అది కూడా ఇలాగ కంట్రోల్ యూనిట్కి లింక్ అయి ఉంటుంది. నువ్వు ఓట్లు వేసింది ఎవరికి ఏంటన్నది మాత్రం ఉండేది. తర్వాత అభ్యర్థులకు సంబంధించి కూడా ఎవరు ఏంటి అన్నది అసలు వాళ్ళకి ఎవరికి తెలియదు. కేవలం నామినేషన్ వేసిన తర్వాత మాత్రమే దానికి సంబంధించి డిజైన్ చేస్తూ అన్నట్టు. ఎట్లా ఎవరు ఏంటని ఆర్డర్ వైజ్ అంతకు మించి ఏమీ లేదు. తర్వాత వన్స్ ఇవి రెడీ చేసిన తర్వాత ఏ యూనిట్లు ఎటు వెళ్తుంది ఏంటి కూడా ఎవరికి ఐడియా ఉండదు, ఏ పోలింగ్ స్టేషన్కి వెళ్తుంది ఏంటని కూడా. అండ్ ఆల్రెడీ ఎన్నిక స్టార్ట్ అవటానికి ముందు కంట్రోల్ యూనిట్ చెక్ చేస్తారు, ఇందులో ఏమైనా ఆల్రెడీ ఓట్లు ఉన్నాయా లేదని. అక్కడ ఎలక్షన్ ఏజెంట్లు ఉంటారు, వాళ్ళని పిలిపించి ఇదిగోనయ్యా కంట్రోల్ యూనిట్, ఇదిగో చూడు ఇంతవరకు ఓట్లు ఏమి లేవు ఇందులో అని చెప్తారు. తర్వాత అక్కడ మరలా పోలింగ్ వచ్చేసి ఏంటి ట్రయల్ వర్షన్ చూస్తారు, చూసి మరలా మొత్తం జీరో చేసి ఆ తర్వాత మరలా ఎన్నిక. ఇదిగో అంత అయిపోతుంది, ఇదిగో ఇన్ని ఓట్లు అయ్యా నోట్ చేసుకుంటారు, ఇన్ని ఓట్లు పడ్డాయి నోట్ చేసుకుంటారు. Then ఇవన్నీ ఏం చేస్తారు, సీల్ చేసి స్ట్రాంగ్ రూమ్లో పెడతారు. ఆ స్ట్రాంగ్ రూమ్లో పెట్టినప్పుడు కానీ తీసుకెళ్ళేటప్పుడు కానీ అంతా కూడా సీసీటీవీ మానిటరింగ్ ఉంటుంది. ఇక్కడ సీసీటీవీ ఫుటేజ్ ఉంటుంది ఏది ఓటేసే దగ్గర. Then నువ్వు అక్కడి నుంచి తీసుకొని ఎటు వెళ్తున్నావు ఏంటన్నప్పుడు జస్ట్ లైక్ మన బాడీలో ఒక చిప్ ఉంది, ఆ చిప్ ద్వారా నిన్ను ఎవడు ఏమి చేయలేడు, కానీ నువ్వు ఎక్కడున్నావు ఏంటన్నది ఆ చిప్ ద్వారా తెలుసుకోవచ్చు. అలా ఈ ఈవీఎంలకు సంబంధించి ఆ బాక్స్ ఎక్కడ ఉంది ఏంటది మాత్రం నువ్వు తెలుసుకోవచ్చు. అంటే దాన్ని ఎవడైనా తీసుకెళ్ళాడా, డిస్ట్రాయ్ చేశాడా తెలుసుకోవాలి కదా నువ్వు. ఓకే పలానా చోట సేఫ్గా ఉంది, సీసీటీవీ ఫుటేజ్లు ఉన్నాయి, ఓకే ఉన్నాయి అంతే. ఇంకా అంతకుమించి నువ్వు ఏం చేయలేవు. అది ఎక్కడ ఉందో నువ్వు తెలుసుకోగలవు అంతే, అంతే తప్ప నువ్వు దానిలో ఏం టచ్ కూడా చేయలేవు.
మెయిన్గా అయితే ఇక్కడ వన్స్ ఈవీఎంలకు స్ట్రాంగ్ రూమ్ ఓపెన్ చేస్తారు ఆ రోజు కౌంటింగ్, అప్పుడు కూడా ఆల్రెడీ బయట 2 సీళ్ళు ఉంటాయి. మనం మొన్న మాట్లాడుకున్నాం. ఒకటేమో ఎన్నికల అధికారి సీల్ వేసిన తాళం ఉండిద్ది, ఇంకో తాళం వచ్చి ఎవరి దగ్గర ఉండిద్ది? కలెక్టర్ దగ్గర ఉండిద్ది. Then ఇంకేంటి, పక్కా పకడ్బందీ అన్నట్టు లోపల సీసీటీవీ ఫుటేజ్లు, ఈవీఎం మిషన్ బయట తీసాక ఎక్కడ ఏమీ లేదు, అంత నార్మల్గా ఉంది. కౌంటింగ్ ఏజెంట్ మొత్తం చూపిస్తారు, ఆ పోటీలో పాల్గొన్న వాళ్ళు ఎవరైనా వాళ్ళు మొత్తం చూసుకుంటారు. Then ఇంకా అప్పుడు టేబుల్స్ మీదకి వస్తాయి, 14 టేబుల్ 16 టేబుల్, ఇంకా అదంతా వేరే విధం. అవును, అప్పుడు కూడా మరలా ఈ కౌంటింగ్ కంట్రోల్ యూనిట్ ఉందా, కంట్రోల్ యూనిట్ ఓపెన్ చేసామా, ఎంత ఉంది ఫిగర్ చూపించామా, నోట్ చేసుకున్నామా, ఆ రోజు ఎన్నికల్లో ఓట్లు ఎన్ని పడ్డాయి, ఈరోజు కౌంటింగ్ అప్పుడు ఎన్ని తేలినాయి, అన్ని కరెక్ట్గా టాలీ అయినా లేదా, అంతే. తర్వాత వీవీప్యాట్లకు సంబంధించి voter verified paper audit trail, ఆ స్లిప్లు ఏవైతే ఉన్నాయో మొత్తం లెక్కేసుకుంటా ఉంటే జస్ట్ ఇంకా బ్యాలెట్ బాక్స్ అన్నట్టు అయిపోయింది. అందుకని ఏం చేస్తారు, ఓవరాల్గా నీకు వచ్చినటువంటి ఓట్లను ఏం చేస్తారంటే రఫ్గా 2% వరకు కౌంట్ చేస్తారు. ఇదిగో ఆ నియోజకవర్గంలో 2 లక్షల ఓట్లు పోలైనాయి అయ్యా. Then VVPATs అప్పుడు ఎన్ని కౌంట్ చేస్తారు, అరౌండ్ 4,000 వరకు కౌంట్ చేస్తారు, అంతే. సో ఓవరాల్గా ఇప్పుడు చెప్పండి, ఎక్కడైనా ట్యాంపర్ చేసే ఛాన్స్ ఉందా? మొన్న జేడి లక్ష్మీనారాయణ ఆయన ఒక మాట అన్నాడు, ఏమి లేదండి, నీ దగ్గర ఒక నార్మల్ ఫోన్ ఉంది కదా, ఇంతకుముందు నోకియా 1100 అవి ఉంటాయి కదా, సేమ్ అంతేనండి, అంతకుమించి ఏమీ లేదు, నువ్వు కాల్ వస్తే లిఫ్ట్ చేసి మాట్లాడతావు, ఇంకా అంతకుమించి ఏమీ లేదు, మెసేజ్ ఒకటి పంపుతావు. అటువంటిది ఒక రకం చెప్పడం అంతకన్నా ఇంకా దారుణం ఇది అని చెప్పుకుంటూ వచ్చున్నాడు. నేనైతే ఒకటే మాట చెప్తున్నా, ఇది వేరే పవర్ యూనిట్స్ కూడా దీనికి సెట్ కావండి. ఒకే పవర్ యూనిట్, అందులో ఒక బ్యాటరీ ఉంటుంది, ఆ బ్యాటరీతోనే రన్ చేస్తాయి. బయట నుంచి వేరే ప్లగ్లు పెడతా ఇవి కూడా నువ్వు ఏం చేయలేవు అన్నమాట. ఎక్కడ కూడా బయట నుంచి నువ్వు ఏమీ చేయలేవు. తర్వాత ఈవీఎం బాక్సులు నువ్వు బద్దలు కొట్టిన ఈవీఎంలని లోపల చిప్ అనేది ఉంది, చాలా స్ట్రాంగ్గా ఉండిద్ది, అది దానిలో మొత్తం నిక్షిప్తం అయి ఉంటాయి. మొన్న మాచర్లలో కూడా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఈవీఎంలని పీవీపేటలో బద్దలు కొట్టినా వాళ్ళ దగ్గర మిగతా స్పేర్ ఉన్నాయి, దాంతో మిగతా చేస్తున్నారు. ఎందుకు? అప్పటివరకు అయినది ఎంతైతుందో కంట్రోల్ యూనిట్లో నమోదై ఉంటాయి, then remaining పెట్టుకుంటే అయిపోద్ది. సో నేను ముందు చెప్పినా ఇప్పుడు చెప్పినా అదే చెప్తున్నా, ఏమని, ఇప్పుడు మన ఊరిలో ఒక సాధారణ మనిషి కూడా అర్థమయ్యే విధంగా చెప్పాలనేది నాకు ఇంటెన్షన్. అదే నేను ఈ వీడియో చెప్పాను అనుకుంటూ ఉన్నా. అందుకే ఏ సంవత్సరం ఏంటి ఎక్కడ ఏంటి ఇవన్నీ నేను మెన్షన్ చేయాలి.
సింపుల్గా ఈవీఎం అంటే ఏంటి, కంట్రోల్ యూనిట్ ఎలా పనిచేస్తుంది, voter verified paper audit trail VVPAT అంటే ఏంటి, ఇవన్నీ ఎలా పనిచేస్తే ఎలా లింక్ అయి ఉంటాయి, ఈవీఎం మీద ఎంతమంది అభ్యర్థులు ఆర్డర్లో ఉండొచ్చు, అండ్ ఎన్ని ఈవీఎంలను ఒకదానికొకటి కనెక్ట్ చేసి ప్యారలల్గా ఉంచవచ్చు, అండ్ ఎన్నిక అయిపోయిన తర్వాత కంట్రోల్ యూనిట్ని ఏం చేస్తారు, ఆ తర్వాత ఎక్కడ స్టోర్ చేస్తారు, ఆ తర్వాత మరలా బయటికి తెచ్చినప్పుడు ఎలా, ప్రతి కూడా అంతా కూడా సీసీటీవీ మానిటరింగ్ ఉంటుందా లేదా, ఫైనల్లీ రిజల్ట్ వచ్చిన తర్వాత మరలా క్రాస్ చెకింగ్ కోసం వీవీప్యాట్లు ఎన్ని లెక్కిస్తారు, అందులో ఉన్న స్లిప్పుల్ని ఏంటి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వచ్చారు. ఇప్పటికీ ఓపెన్ ఛాలెంజ్ ఎలక్షన్ కమిషన్ చేస్తూ ఉంది. ఎవరైనా కానీ వచ్చి మీరు ఈ ఈవీఎం ట్యాంపర్ చేయగలని చూపిస్తే ఫైన్ రండి అని అంటున్నారు. మన దగ్గర నుంచి ఈవీఎంలకు సంబంధించి I think Namibia అనుకుంటా, Kenya, Nepal, Bhutan, Nepal Bhutan confirm, okay, Kenya confirm, ఇంకోటి I think Namibia అనుకుంటున్నా. ఈ 4 దేశాలు కూడా మన దగ్గర నుంచే ఈవీఎంలు కొనుగోలు చేసి ఎన్నిక జరుపుకుంటూ ఉంటాయి. మీకు ట్విస్ట్ చెప్పనా, ఒక ఈవీఎం మిషన్ ఎంత అనుకున్నారు? తిప్పి తిప్పి కొడితే 5,500 అంతే, చాలా తక్కువ అన్నట్టు. ఎలక్ట్రిక్స్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా వాళ్ళ యొక్క అద్భుత సృష్టి ఇదంతా కూడా. ఇంకేం డౌట్ ఉంటే కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. వైసీపీ కానీ 2019లో టీడీపీ వాళ్ళు కానీ రేస్ చేసిన డౌట్స్ ఏంటి, ఇంత దారుణంగా మేము ఎలా ఓడిపోయాం, ఈవీఎంలు ట్యాంపర్ చేశారు అని. ఆ రోజు టీడీపీ వాళ్ళకి చెప్పినా, ఈరోజు వైసీపీ వాళ్ళకి చెప్పినా, నాలాంటి వాళ్ళు చెప్తున్నది ఏంటి, ఇదిగోనయ్యా మిగతా రాష్ట్రాలలో బీజేపీ కొన్ని చోట్ల ఘోరంగా ఓడిపోయింది, ఎందుకు మరి ఇది కూడా చెప్పండి అని అంటున్నారు. పోనీ 2004 అప్పుడు, సారీ 2014 అప్పుడు అధికారంలో ఉంది ఎవరు? యూపీఏ, కాంగ్రెస్ వాళ్ళు. 2014 వాళ్ళు ఘోరంగా ఓడిపోయారు. ట్యాంపర్ చేసే అవకాశం ఉంటే మరి వాళ్ళని చూసుకొని గెలవాలి కదా, ఇది అయ్యేది కాదు అని. ఫైనల్లీ ఇంకేదైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్లో తెలియచేయండి.